Welcome to Ismart Salomi. గత కొన్నేళ్లుగా హీరో విజయ్ దేవరకొండ, హీరోయిన్ రష్మికల మధ్య ఎఫైర్ నడుస్తుందనే రూమర్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉన్నాయి. ముంబై ఎయిర్పోర్ట్లో విజయ్, రష్మిక ఒకరి తర్వాత ఒకరు కనిపించడం, ఆ వెంటనే ఒకే మాల్దీవ్లో రష్మిక, విజయ్ వేరువేరుగా దర్శనం ఇవ్వడంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే అభిప్రాయానికి వచ్చేశారు అందరూ. ఎప్పటికప్పుడు తమ మధ్య ఎలాంటి బంధం లేదని విజయ్ దేవరకొండ, రష్మిక క్లారిటీ ఇస్తూనే ఉన్నారు. అయితే అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ మధ్య విజయ్ దేవరకొండ, రష్మిక ఇద్దరు వేరువేరుగా ఒకే ఇంట్లో ఉంటున్న ఫోటోలను తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. విజయ్ దేవరకొండ ఒక ఫోటో దిగిన బ్యాక్గ్రౌండ్లోనే రష్మిక కూడా ఫోటో దిగింది. బ్యాక్గ్రౌండ్లో ఉన్న పిట్టగోడ రెండు సేమ్ టు సేమ్ ఉన్నాయి. దీంతో వీరిద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నారంట్లు నిర్ధారించుకున్నారు. రష్మిక తన అసిస్టెంట్ వివాహం కోసం హైదరాబాద్కి రావడం జరిగింది. అసిస్టెంట్ పెళ్లికి హాజరైన తరువాత రష్మిక విజయ్ దేవరకొండ ఇంటికి వెళ్ళినట్లు తెలుస్తుంది. ఆ సమయంలో రష్మిక తీసుకున్న ఫోటో సోషల్ మీడియాలో ప్రత్యక్షం కావడంతో అందరూ ఒక్కసారి షాక్కి గురయ్యారు. విజయ్ ఇంట్లోనే రష్మిక ఉందని నెటిజన్లు కన్ఫర్మ్ చేశారు. మరోసారి ఈ జంట ఒకే చోట దర్శనం ఇచ్చారు. రష్మిక, విజయ్ ఒక రెస్టారెంట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తూ కనిపించారు. దీంతో మరోసారి వీరిద్దరి రిలేషన్షిప్ గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. ఇదిలా ఉంటే రష్మిక, విజయ్ దేవరకొండల మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయనే చర్చ ఇండస్ట్రీలో సాగుతుంది. దీనికి కారణం కూడా లేకపోలేదు. రష్మిక ఇటీవల తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేసింది. ఆ పోస్ట్లో నేను దయను, దానితో వచ్చిన ప్రతిదాన్ని ఎంచుకుంటాను. మనమందరం ఒకరికొకరు తోడుగా ఉందాం అంటూ చెప్పుకొచ్చింది. రష్మిక కాలుకు ఇటీవల గాయమైంది. ఇటువంటి సమయంలో విజయ్ దేవరకొండ ఆమె పక్కన లేకపోవడంతోనే రష్మిక ఇలాంటి పోస్ట్ చేసిందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. రష్మిక విజయ్ దేవరకొండ బ్రేకప్ చెప్పుకున్నారని, అందుకే ఆమె ఇలాంటి పోస్ట్ షేర్ చేసిందని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరేమో అలాంటిదేమీ లేదని, ఆమె కేవలం ఒక కొటేషన్ మాత్రమే పోస్ట్ చేసిందని, ఇందులో భూతద్దం వేసుకుని వెతకవలసిన పని లేదంటూ రియాక్ట్ అవుతున్నారు. ప్రస్తుతం రష్మిక షేర్ చేసిన పోస్టు నెట్టింట వైరల్గా మారింది.